అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. వీడియో చూసుకుని లైక్ చేస్తలేండి. మీరు లైక్ చేస్తే మాకు మోటివేషన్ ఎక్కువ ఉంటుందండి. ఇంకా మంచి ప్రాపర్టీ వీడియో మాత్రం మేము తీయగలుగుతామండి. గేదె లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి. మనకైతే సిక్స్ ఫీట్ గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందండి ఇంటి లోపలికి వెళ్ళడానికి. టోటల్గా చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే మనకు చిన్న పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా అండి, చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనైతే ఇప్పుడు రూమ్లో వెళ్దామండి. ఎలాగుందో మీకు చూపిస్తానండి. ఇల్లు నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. కిచెన్ లోపలికి వెళ్దామండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైన్ లైన్ ఉందండి, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. మనైతే ఇక్కడ రూమ్లో అయితే రావడం జరిగిందండి, చూసుకోవచ్చు. పైన రేకులు అండి, ఇక్కడ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దాము. కిచెన్లో కూడా ఇలా ఉందని మీకు చూపించడం అయితే జరుగుతుంది. కిచెన్ ఏరియా అండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకైతే సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. మీరు చూసుకోవచ్చు టోటల్గా ఇల్లు ఎలా ఉందో. రేకుల ఇల్లు అండి. మనం ఈ రూమ్లో అయితే వెళ్దామండి. ఎలాగుందో చూపిస్తాను. ఇల్లు వచ్చి నూట ఐదు గజాల్లో ఉందండి. పదిహేడు లక్షలకు ఇస్తామని చెప్పారండి ఓనర్ గారు. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉందండి. ఇంకో రూమ్లో అయితే రావడం జరిగిందండి. బెడ్రూమ్ ఇది. ఇక్కడ కూడా ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. నాకు ఇల్లు నుంచి రైల్వే స్టేషన్ హాఫ్ కిలోమీటర్ అండి. వరంగల్ హైవే టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. మనమైతే ఇంకో రూమ్లో రావడం జరుగుతుందండి. ఇప్పుడు చూసుకోవచ్చు. టోటల్ ఏరియా అయితే చూపిస్తున్నాము. ఈ రూమ్లో వెళ్దామండి. ఎలా ఉందో మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చూసుకోవచ్చండి. ఈ రూమ్లో కూడా మనకు సేమ్ లుక్ అండి, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మనకు సజ్జ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ అయితే లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి అర్బన్ కాలనీలో ఉందండి, Bhuvanagiri, near by railway station, near by Warangal highway అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతుందండి. ఎవరికైతే ప్రోడక్ట్ కావాలో వారికి.